ఇంకొక సాక్ష్యం, దేవుడు భారతమ్మ జీవితంలో చేసినటువంటి ఒక సాక్ష్యం కూడా మనం చూద్దాం. ముఖ్యంగా ఈరోజు మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ నామమును బట్టి నాయన మేము ఎంతగానో స్తుతిస్తున్నాం. నువ్వు చేసే కార్యాలను బట్టి, నువ్వు చూపిన కృపను బట్టి తండ్రి నీకు ఎనలేని స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ కల్వరి టీవీ లైవ్ స్పెషల్ ప్రోగ్రాంను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది తన ప్రార్థనల అవసరాల కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా, వారిని మీరు దర్శించండి. వారి ఎడల నీ కనికరము కటాక్షం చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, హల్లెలూయా. ఒక సాక్ష్యం కూడా చూద్దాం. పరిశుద్ధాత్ముడు
హోలీ గోస్ట్, పరిశుద్ధాత్మ అభిషేకం, నీ ప్రభావము నాయన, నీ నామం ఘనపరచుటకు, నీ నామం కీర్తించుటకు.
ఎంత అద్భుతంగా పనిచేస్తాడో చూద్దాం.
పాప ఎందుకు ఎట్లా చేస్తుంది?
ఏమవుతుంది నీకు?
నొప్పంతా వెళ్ళిపోయినట్టు, నొప్పంతా ఏదో బాడీలో నుంచి వెళ్ళిపోయినట్టు,
ఏం పోయింది నీలో?
నొప్పులన్నీ వెళ్ళిపోయినట్టు.
ఉందా ఇప్పుడు నొప్పి? ఏం నొప్పి ఉన్నది ఇంతకుముందు?
చెయ్యి మొన్న నుంచి చాలా పెయిన్ అవుతుంది, వాపు వచ్చింది ఇక్కడంతా చాలా పెయిన్ అవుతుంది. మొన్న నుంచి చాలా సిక్ అయినా, అంతా అట్లనే ఉంటుంది, ఏం కనిపిస్తలేదు, అట్లనే ఉంది.
కొంచెమని నొప్పి ఉందా ఇప్పుడు?
లేదు.
ఎక్కడైనా కొంచెమని ఉందా నొప్పి? ఎట్లా పోయింది? ఎట్లా పోయింది అమ్మగారు చెప్పండి, ఎట్లా పోయింది అమ్మ నొప్పి?
విజయ్ నొప్పి వస్తుందేమో అడుగు. విజయ్ నొప్పి వస్తుందేమో అడుగు.
తర్వాత ఎల్లుండని చెప్పు.
మరి ఎవరి వలనను రక్షణ కలుగదు. ఈ నామము ననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. కావున ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరు.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కొద్ది నిమిషంలో దేవుని మాటలు విందాం, తర్వాత లైవ్ కాల్స్ తీసుకుందాం. జీసస్ యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనం చూస్తే, దొంగ దొంగతనమును హత్యను నాశనం చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవం కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకు యేసుప్రభువారు ఈ లోకానికి వచ్చారు అంటే, మనందరికీ జీవము ఇవ్వడానికి. ఈ లోకంలో ఒక దుష్టుడు ఉన్నాడండి, సాతాను ఉన్నాడు, అపవాది ఉన్నాడు. వాడు నీ ప్రతిదీ వాడు దొంగిలిస్తూ ఉన్నాడు, హత్య చేస్తూ ఉన్నాడు, నాశనం చేస్తూ ఉన్నాడు, నీ జీవాన్ని దొంగిలిస్తున్నాడు. నీకు కావలసినవన్నీ, నువ్వు పొందుకున్నవన్నీ వాడు దొంగిలిస్తూనే ఉన్నాడు. మరి యేసుప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అంటే, నీకు జీవం ఇవ్వడానికి మాత్రమే కాదు, అది సమృద్ధిగా యేసు ప్రభువారు నీకు ఇవ్వడానికే లోకానికి వచ్చారు. ఈరోజు నువ్వు ఏం కోల్పోయావో దేవుడు అది నీకు సమృద్ధిగా ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. అది సమృద్ధిగా, కొద్దిగా లేకుండా, చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతున్నావేమో, ఆరోగ్యం నీకు సరిగా లేదేమో, ఈరోజు యేసు ప్రభువారు నీతోనే మాట్లాడుతున్నారు, సూటిగా మాట్లాడుతున్నారు. సమృద్ధిని ఇవ్వడానికి నేను ఈ లోకానికి వచ్చాను. హల్లెలూయా. నీ జీవానికి కావలసిన అన్ని సమృద్ధిగా నీకు ఇస్తాడు. కాబట్టి యేసుని నమ్ము, యేసు యందు విశ్వాసం ఉంచు. ఆయన నామములో శక్తి ఉన్నది. ఆయన నామములో శక్తి. ఈ శక్తి దేనికంటే నీకు సమృద్ధిని ఇవ్వడానికి. నువ్వు అప్పుల్లో ఉన్నావేమో ఈరోజు, అప్పులు కట్టలేక కట్టలేక అప్పులు వడ్డీ వడ్డీలకే నీ డబ్బంతా సరిపోతుందేమో ఈరోజు. ఒక్కసారి యేసుప్రభువారు నీకు ఇచ్చే శక్తి నువ్వు తెలుసుకో. బైబిల్లో యేసుప్రభు చెప్తున్నారు, ద్వితీయోపదేశ కాండం ఇరవై అధ్యాయంలో పన్నెండవ వచనం చూస్తే, నువ్వు అప్పు ఇస్తావు కానీ అప్పు చేయవు. ఏ క్రైస్తవుడు కూడా అప్పులో ఉండడానికి వీలు లేదండి. ఏ క్రైస్తవుడు కూడా అప్పు చేయడానికి వీలు లేదు. క్రైస్తవుడు అప్పు ఇవ్వాలి, ఇంకా హల్లెలూయా, అప్పు చేయడు. ఎంత అప్పు ఇచ్చినా సరే నువ్వు అప్పుల్లోకి వెళ్ళవు.
ఈ రోజుల్లో అప్పు చేయడం సాధారణమైపోయింది, ఒక అలవాటు అయిపోయింది అప్పు చేయడం. కానీ దేవుడు నిన్ను చేయనివ్వడు. ఆయన జీవము సమృద్ధి జీవం ఇవ్వడమే కాదు, ఆయన నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు, అభిషేకాన్ని ఇస్తాడు ఆయన నీకు. చూడండి, యేసుప్రభువారు ఎంత గొప్ప దేవుడు అంటే, ఆయన రెండో కొరింథీ రాసిన పత్రికలో ఒకసారి వెళ్దాం. రెండో కొరింథీ రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయములో తొమ్మిదో వచనం చూస్తే ఎంత గొప్ప కృపనిచ్చాడో చూడండి. ఆయన ఏంటంటే అది చూద్దాం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఏంటైనా కృప, ఏంటి ఆ కృప అంటే చూద్దాం. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. హల్లెలూయా. చూడండి, మన దారిద్ర్యం పోవాలని, మనం ధనవంతులం కావాలని, అన్నిట్లో ధనవంతులమే మనం. జ్ఞానములో ధనవంతులమే, ఆశీర్వాదంలో ధనవంతులమే, అభిషేకంలో ధనవంతులమే, దేవుని కృపలో అన్నిట్లో నీకు దేవుడు ఆయన నీకేమిస్తాడంటే ధనవంతులుగా చేస్తాడు. దరిద్రత అనేది శాపం. చూడండి, ఆయన ఎందుకు దరిద్రుడు ఆయను? అది శాపము. అప్పు చేయడం అనేది శాపం. ఆ అప్పు వెళ్తా ఉంటది, ఇంకా లక్షల్లోకి అప్పుల్లోకి వెళ్ళిపోతుంది. అది ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకో, అప్పులున్న వాళ్ళు ఒకటే, నేను అప్పు చేయను, అప్పిస్తానని ప్రార్థన చేయి. ముందు విశ్వాసం కావాలి. యేసుప్రభు నీకు ఇచ్చేటువంటి గొప్ప వరం ఏంటంటే విశ్వాసం, ఫెయిత్. ఈ విశ్వాసము ద్వారా ఎన్ని కార్యాలైనా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. జరగని కార్యములు నీ ద్వారా చేసి దేవుడు ఎంత గొప్పవాడో నీకు చూపిస్తాడు. చూడండి, ఇందాక సాక్ష్యం ఒకటి చూసాం మనం. ఆమె హాస్పిటల్లో ఉన్నది. హాస్పిటల్కి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని శక్తి ఆమెను తాకడం, ఆమె నొప్పి అంతా, ఆమెకు ఆపరేషన్ కూడా అయింది, ఎముక విరిగింది ఆపరేషన్లో. దేవుడు చూడు, అంత నొప్పి ఉన్నా సరే దేవుడు తీసేశాడు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచు, నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. చూస్తే ఇక్కడ ఆయన చేసినటువంటి త్యాగం చూడండి. ఆయన దరిద్రుడాయను మన నిమిత్తం. ఎందుకు? మనము ధనవంతులు కావాలని. అన్నిటిలో ధనవంతులమే మనం. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దరిద్రతలో ఉన్నావా, శాపంలో ఉన్నావా, అప్పులో ఉన్నావా, అనారోగ్యంలో ఉన్నావా, చెప్పుకోలేని బాధలతో ఉన్నావా, దిక్కు స్తోత్రల చేతిలో ఉన్నావా, నయం కాని రోగములతో పట్టబడి ఉన్నావా, ఈరోజు జీసస్ నిన్ను తాకబోతున్నాడు, నిన్ను దర్శించబోతూ ఉన్నాడు. నీ ఎడల ఒక గొప్ప కార్యము ఆయన చేయబోతూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నావా? అయితే ఖచ్చితంగా యేసునందు విశ్వాసం ఉంచు. కొంచెం విశ్వాసం ఉంచు. నువ్వు కొత్తగా వింటుంటే, నీకు యేసు ఎవరో తెలియకపోతే కొంచెం ఇంత విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం ఉంచు చాలు. ఈ కార్యం నీ ఎడల జరిగించబోతున్నాడు దేవుడు. ఇంకొక మాట చూద్దాం. ఈ రోజుల్లో చూస్తే దేవుడు ఏ స్థితిలో నిన్ను పెట్టాలనుకుంటున్నాడంటే అనేకులకు చూద్దాం ఒకసారి. ద్వితీయోపదేశ కాండం చూస్తే ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూస్తే ఆయన ఇచ్చే గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునేలా నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. పేరు కోసం మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, డబ్బు కోసం మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, కీర్తి కొరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన చెప్పే మాటలను విన్నావా? ఆయన మాటలో జీవం ఉన్నది. ఆయన మాటలో నీకు జీవింపజేసే శక్తిని ఇస్తుంది. హల్లెలూయా. మొన్న ఒక వ్యక్తికి లైవ్లో నేను ప్రార్థన చేస్తున్నాను వీడియో కాల్లో. ఇక్కడ నుంచి ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆ వీడియో కాల్లో ఆమెను స్వస్థపరిచాడు. హల్లెలూయా. చూడండి ఏముంది, ఆయన మాటలో జీవం. అందుకే బైబిల్ చదవాలి నువ్వు. బైబిల్ ఉండే మాటలు నీకు జీవం ఇస్తాయి, జీవింపజేసే శక్తి నీకు ఇస్తాయి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఏ సమస్యతో ఈరోజు బాధపడుతున్నావో అది యేసుప్రభు వారికి తెలుసు. నేను ప్రార్థన చేయబోతుండగా నువ్వు కళ్ళు మూసుకుని ఏకీభించావా? ఈరోజు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని నువ్వు చూస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల ఒక కార్యం చేసి తీరతాడు. విశ్వాసం చాలా గొప్పది. దేవుడిచ్చేది గొప్ప విశ్వాసం మనకిస్తాడు. ఈ విశ్వాసం ద్వారా నువ్వు ఏం చేయొచ్చు అంటే ఊహించని కార్యాలు, నీ ఊహకు అందని కార్యాలు దేవుడు నీ ద్వారా జరిపించి చూపిస్తాడు. హల్లెలూయా. చూడు యేసుప్రభువారు చూడండి, లాజరు చనిపోయాడు. చనిపోయి నాలుగు దినములైంది. యేసుప్రభువారు ఒక్కటే మాట పలికారు, ఆయన మాటలో జీవమున్నది. ఆ జీవం ఎవరికంటే చనిపోయిన వారికి సైతం కూడా ఆ జీవం దేవుడు ఇస్తాడు. లాజర్ బయటికి రా అనగానే చనిపోయినటువంటి వ్యక్తికి ఎలా వినపడిందండి? ఆయన ప్రేత వస్త్రములతో అలాగే బయటికి వచ్చేసాడు. హల్లెలూయా. ఎవరు తీసుకొని వచ్చారు ఆయన్ని? ఆయన మాటలో అంత శక్తి ఉన్నది. హల్లెలూయా. ఈరోజు నువ్వు గర్భఫలం లేక ఎదురు చూస్తున్నావేమో, కొన్ని సంవత్సరాలు బాధపడుతున్నావేమో, ఏ రోగము నీలో ఇప్పుడు ఏలుబడి చేస్తుందో, అసలు రోగం తగ్గటం లేదా? ఈరోజు ఆ రోగం తగ్గబోతుంది. ప్రభువైన యేసు క్రీస్తునందు మాత్రమే విశ్వాసం ఉంచు. ఆయన నీకు ఆ శక్తిని ప్రసాదిస్తాడు. హల్లెలూయా. కాల్స్ తీసుకోబోయే ముందు ఒక చిన్న మాట చెప్పబోతున్నాను. చాలా మందికి నేను వీడియో కాల్స్లో ఆ నెంబర్ నోట్ చేసుకోండి.
మీరు తర్వాత ఎయిట్ తర్వాత కానీ నైన్ తర్వాత ఈవినింగ్ ప్రతిరోజు నైన్ తర్వాత మీరు వీడియో కాల్ నాకు ఫోన్ చేస్తే నయం కాని రోగాలు ఏవైనా సరే మీరు ఫోన్ చేయండి. వీడియో కాల్లో నేను ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు వీడియో కాల్స్ ద్వారా అనేక మందిని తాకుతున్నాడు. మీరు ఆ నెంబర్ నోట్ చేసుకోండి, వీడియో కాల్ చేయండి. ఆఫ్టర్ నైన్ తర్వాత, సాయంత్రం రాత్రి నైన్ తర్వాత మీరు కాల్ చేస్తే నేను మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. Praise Lord, hallelujah. Calls తీసుకుందాం. దేవుని మహాకృపను బట్టి నయం కాని రోగాలతో బాధపడుతున్న వారు ఫోన్ చేయండి. భయంకర శక్తులతో పీడించబడేవారు మాకు కాల్ చేయండి. అప్పుల్లో అప్పుల్లో పాతుకుపోయినటువంటి వారు నాకు కాల్ చేయండి. వాళ్ళ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను. ప్రభు యేసుక్రీస్తు వారు మిమ్మల్ని అద్భుత రీతిగా విడిపించబోతూ ఉన్నాడు. కింద ఫుట్ నోట్లో అక్కడ కాల్స్ తీసి నెంబర్ని నోట్ చేసుకోండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను. ప్రభు ఈరోజు ఆ గొప్ప కార్యం నీ ద్వారా జరిగించబోతున్నాడు. ఇంకొక మాట సెలవు, ఆ నెంబర్లు మీరు ఏ సమయంలో మీరు కాల్ చేయొచ్చు. సమయం లేదు, అసమయం లేదు, ఏ సమయంలో మీరు కాల్ చేసినా తప్పకుండా మీ కాల్స్ తీసుకుని నేను మీకు ప్రార్థన చేస్తాను. హలో,
అయ్యా,
ప్రైజ్ లార్డ్ అయ్యా, చెప్పండి.
నా పేరు జేమ్స్ అయ్యా, నా పేరు.
చెప్పండి అయ్యా, జేమ్స్ గారు చెప్పండి.
మాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదా. అబ్బాయి పంపించిన యూఎస్, ఆయన పోయి టెన్ ఇయర్స్ అవుతుంది. నాకు ఇంటి కాగితాలు పెట్టి లోన్ తీసేసింది అబ్బాయికి. ఆఖరికి లాస్ట్
ఎంత ఉందండి అప్పు? ఎంత ఉందండి మీకు అప్పు? ఎంత ఉంది బ్రదర్?
అరవై లక్షలు అప్పున్నాయి. ఇల్లు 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 అమ్మేస్తున్నాం.
సరే చూద్దాం. ఒకటి రెండు విషయాలండి. నువ్వు అప్పు చేయవు, అప్పు ఇస్తావనే వాగ్దానం మీరు పట్టుకోండి. దేవుడు మన దేవుడు శూన్యములోనే సమస్త సృజించిన వాడు.
అవును
సో ఇది మనకు అసాధ్యమే కానీ దేవునికి సాధ్యమే. సో మీరు కళ్ళు మూసుకొని నేను ప్రార్థన చేస్తాను. హల్లెలూయా, thank you Jesus. యేసయ్యానికి వందనాలు అయ్యా. జేమ్స్ గారి కుటుంబంలో ఉన్నటువంటి ఆ శాపము, అప్పనే శాపాన్ని యేసు నామములో కొట్టివేస్తున్నాను అయ్యా. యేసు క్రీస్తు నామములో I cancel it right now in the name of Jesus. Stop that power. అప్పు అనే శక్తిని, తన అధికారమును యేసు నామములో కొట్టివేస్తున్నాను అయ్యా తండ్రి. నీ కృప చూపు నాయన తండ్రి, ఆ బిడ్డను అప్పులో నుంచి లేవనెత్తునైనా తండ్రి, తిరిగి అప్పులు ఇచ్చే స్థితిలోనికి మీరు తీసుకెళ్ళమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. లేవనెత్తండి, కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అవును.
మీరు ఈ వాగ్దానం పట్టుకోనండి, అద్భుత రీతిగా దేవుడి ద్వారాలు తెరవబోతున్నాడు మీకు.
సరే, thank you thank you.
Praise లార్డ్ అయ్యా, ప్రైజ్. ఏ ఊరయ్యా మీది?
ఇక్కడే హైదరాబాద్ బోడిపల్లి.
బోడుప్పల్. ఓకే, తర్వాత కూడా మీరు కాల్ చేయండి. తప్పనిసరిగా దేవుడు ద్వారాలు ఓపెన్ చేస్తాడు. ద్వారాలు ఓపెన్ చేస్తే ఫోన్ చేయండి ఒకసారి.
Okay, thank you.
Okay, praise lord అయ్యా. హలో హలో, ఆ ప్రైజ్ లార్డ్ అమ్మా, చెప్పండి.
చేయించుకోవాలి అయ్యగారి చేత.
చెప్పమ్మా, నీ సమస్య ఏంటి?
అవి కొంచెం ఒంట్లో కొవ్వుగడ్డలని వచ్చినాయి అయ్యా. బాగా లావుగా ఉండి పొట్ట నిండా వెనక ఈపి ఎదాలలో.
నీ పేరేం పేరమ్మా?
రత్నమ్మ. కొంచెం అప్పులు కూడా ఉన్నాయి.
ఓకే, చూసారా క్రైస్తవులు, అబ్బా బాబా ఎంత శాపము, ఎంత అపవాది శక్తి పనిచేస్తుందో.
కొడుకు చనిపోయి.
ఏ ఊరమ్మా మీది?
కందుకూరు అయ్యా, ఆంధ్ర కందు.
కందు ఆంధ్ర. సరే, కళ్ళు మూసుకోండి ఒకసారి. Holy Ghost, Holy Spirit God, అయ్యా రత్నకుమార్ని రక్తగాన్ని మీరు తాకండి తండ్రి. ఆ గడ్డలు ఏవైతే ఉన్నాయో ఏసు నామములో, ఏసు నామములో be melt in the mighty name of Jesus Christ. Stop that powers, stop that powers in the name of Jesus Lord. అప్పని శాపము, ఆ కాడిని ఏసు నామములో కొట్టివేస్తున్నాను అయ్యా తండ్రి. కృప చూపండి. రిలీజ్ the doors అయ్యా. నీ కృప, నీ హస్తము చాపమని అయ్యా. బిడ్డలో నుంచి ఆ గడ్డలు ఏసు నామములో కరిగిపోనట్లు ఆజ్ఞాపిస్తున్నాను. నొప్పి ఉంటుందమ్మా నీకు? బాగా పెయిన్ ఉంటుందమ్మా నీకు? నొప్పి ఏమైనా ఉంటుందా?
ఉంటుంది అయ్యా.
నొప్పి ఉంటుందా? స్టిల్ ఉందా?
అయ్యా
ఎప్పుడు నొప్పి ఉంటుందా? అప్పుడప్పుడు ఉంటుందా?
అప్పుడప్పుడు ఉంటుంది అయ్యా కొంచెం.
ఓకే ఓకే, కళ్ళు మూసుకోండి ఒక్కసారి. Lord touch her, release her every sicknesses. ఏసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మా, ప్రైజ్ లార్డ్.
సరే
దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడు నీ పట్ల, విశ్వాసంతో ఉంచు. ఓకే అమ్మా, ఓకే అమ్మా, దిగులు పడొద్దు, భయపడొద్దు.
సరే వందనాలు
దేవుడు తప్పనిసరిగా నీ పట్ల కార్యం చేస్తాడు. ఏమ్మా, ఎంతుందమ్మా అప్పు నీకు?
సరే సరే. అది అంటే నేను చేయలేదు. ముగ్గురు కొడుకులు అయితే పెద్ద అబ్బాయి చనిపోయాడయ్యా. ఆ అబ్బాయికి ముగ్గురు ఆడపిల్లలు, రెండు అబ్బాయికి చిన్న అబ్బాయికి వాళ్ళు చేసుకున్నారు ఈ సొంతంగా.
సరే, ఓకే ఓకే, పర్వాలేదమ్మా, ప్రార్థనలో పెడతాను, don't worry. Hello hello,
అలయ్యా.
ప్రార్థనలో పెడతానమ్మా, don't worry. రాసుకున్నాను మీ పేరు రత్న గారు. ప్రత్యేకంగా ఆమె కోసం ప్రార్థన చేస్తాను. జేమ్స్ గారి కొరకు కూడా ప్రార్థన చేస్తాను. హలో,
హలో, సెలాం అయ్య గారు.
శాలం, చెప్పండి అమ్మా. మా టీవీ సౌండ్ తగ్గించండి అమ్మా ప్లీజ్, మీ వాయిస్ నాకు వినపడటం లేదు.
ఓకే అయ్యగారు. ఓకే అయ్యగారు.
చెప్పండి అమ్మా, చెప్పండి, త్వరగా చెప్పండి.
నడుం పెయిన్ వస్తుంది అయ్యగారు ఈ మధ్యన బాగా, రెండు మూడు నెలల బట్టి.
ఇప్పుడు ఉందా నడుము నొప్పి?
అవునయ్యా.
ఎక్కువ వస్తుందమ్మా? బాగా హెవీగా వస్తుందా?
అవునయ్యా, పని చేసుకుంటే అలాగా బరువు.
ఏం పేరు మీ పేరేం పేరు?
కుమారి అయ్యగారు.
కుమారి. ఏ ఊరమ్మా?
ఇక్కడ మియాపూర్లో ఉంటాం అయ్యా.
ఓకే, ఒక్కసారి నడుము మీద చేపెట్టుకోండి.
ఓకే అయ్యా.
హోలీ గోస్ట్, పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ శక్తి యేసు నామములో తండ్రి ఇప్పుడు ఆ నడుము నొప్పి, నడుము నొప్పిని, నడుము నొప్పి తండ్రి ఆ దేహం నుంచి విడిచి వెళ్ళమని ప్రార్థన చేస్తున్నాను యేసు నామములో. Stop that pain, stop that pain, out that pain in the name of Jesus, in the name of Jesus Christ, in the name of Jesus Christ, in the name of Jesus Christ. Lord, నువ్వు అద్భుతాలు చేయవాడు నాయన. ఇప్పుడే ఆ బిడ్డ మీద ఉండే నడుము నొప్పి నేను చూస్తున్నాను. Lord, you see that power. Hallelujah, hallelujah. అమ్మా ఒక్కసారి మీరు ఒకసారి పరీక్షించండి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus.
Thank you Jesus. Thank
Hallelujah,
you.
hallelujah. ఎక్కువ ఉంటుంది దానికి నొప్పి అమ్మా.
అవునయ్యా.
ఒకసారి పరీక్షించండి. Hallelujah, thank you Jesus, thank you Jesus.
okay. Okay.
యేసు నామములో శక్తి ఉందమ్మా. హల్లెలూయా.
ఓకే.
చెప్పండి, ఫోన్ చేసి చెప్పండి తర్వాత. హలో హలో,
హలో అయ్యగారు,
చెప్పండి అమ్మా. ప్రైజ్ లార్డ్ చెప్పండి.
ప్రైజ్ అయ్యగారు.
చెప్పండి అమ్మా.
అయ్యగారు చాలా బాధలో ఉన్నాం అయ్యగారు మేము.
చెప్పండి అమ్మా, మీ సమస్య ఒకటి చెప్పండి.
హలో అయ్యగారు,
చెప్పండి అమ్మా, మీ సమస్య చెప్పండి.
చాలా అప్పులలో ఉన్నాం అయ్యగారు, చాలా అప్పులలో ఉన్నాము. మా ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతాయి.
ఎన్ని లక్షలు ఉందమ్మా అప్పు?
ఎన్ని లక్షలు అంటే
సరే, ప్రార్థన చేస్తాను. నీ పేరేం పేరమ్మా?
మాలవిక అయ్యగారు,
ఏ ఊరమ్మా మీది?
ఖమ్మం జిల్లా.
ఓకే, కళ్ళు మూసుకోండి. హల్లెలూయా, జీసస్ మైటీ నేమ్. అయా, అప్పనే ఊబిలో నుంచి, అప్పనేటువంటి కాడి నుంచి యేసు నామములో, యేసు నామములో బి రిలీజ్ హర్. బిడ్డను విడిపించిన ఆయన తండ్రి, ద్వారం తెరవండి తండ్రి. అయా నీ కృప చూపిన ఆయన తండ్రి. ఇదిగో తండ్రి, ఆ శాపాన్ని కొట్టివేస్తున్నాను అయ్యా తండ్రి. ఇదిగో నీ శిలువ యొక్క ఆశీర్వాదము ఆ బిడ్డకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో విడుదల కలుగును గాక. ఆమేన్. నేను ఎలా చేసినా మీరు అలాగా చేయండి అమ్మా.
అయ్యగారు,
కంటిన్యూగా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు మీ పట్ల.
దేవుడు అద్భుతం
అలాగే నేను ఎలా ప్రార్థన చేసి మీరు అలాగే చేయండి, అద్భుతం చేయబోతున్నాడు దేవుడు మీ పట్ల.
అద్భుతం చేయబోతున్నాడు దేవుడు.
ప్రైజ్ లార్డ్ అమ్మా. హలో హలో,
హలో
చెప్పండి. Praise lord.
Praise lord అండి. అయ్యగారికి ఒకసారి ఫోన్ కలపరండి, మా అమ్మకి కొద్దిగా పేరు చేస్తారు.
నేనే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ, సార్ మా అమ్మకి కొద్దిగా కంటి చూపు కానరాట్లేదు సార్.
ఓకే ఓకే, ఏం పేరండి?
మా పద్మజ.
ప్రార్థన చేస్తాను. యేసయ్యా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. పద్మజ గారిని ప్రభా ఇప్పుడే నీ జీవపు వెలుగు, నీ వెలుగు నాయన తన బిడ్డ మీద ప్రోక్షిస్తున్నాను. ఆ చీకటిని పారదోలు తండ్రి, గొప్ప వెలుగు నీ ముఖ కాంతి ఆ మీద ఉదయింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. చివరిలో నేను ప్రార్థన చేయబోతున్నా, ప్రేరాయలు మీరు దగ్గర పెట్టుకోండి అందరూ. హలో,
హలో, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్, చెప్పండి అయ్యా.
నేను ఇరవై నాలుగు సంవత్సరాల జాబ్ చేస్తున్నానండి. ఆఫీస్లో నాతో ఎవ్వరు మాట్లాడరండి. కమిషనర్లు కానీ అడ్మిన్ కానీ ఎవ్వరు నాతో మాట్లాడరు. నేను అలా వెళ్ళి అలా కూర్చొని కూర్చొని వచ్చేయటం. నా జీతం పదివేలు వేస్తున్నారు. ఆ మిగిలిన వాళ్ళందరికీ లక్షల మీద జీతం అండి. IT company అండి ఇది. ఇంత అవమానకరంగా జీవిస్తున్నానండి. ఆ పదివేలు తీసుకొచ్చి ఇంటి అద్దె కట్టాను. ఎలా బతకాలి నేను చెప్పండి మీరు.
ఏ ఊరండి మీది?
హైదరాబాద్ అండి.
హైదరాబాద్.
నడుము నొప్పితో బాధపడుతున్నానండి, నడవలేకపోతున్నానండి ఈ మధ్య. ఐదు నిమిషాలు నడవలేకపోతున్నాను.
జీసస్ నీకు సమృద్ధినిస్తాడు అయ్యా, నీకు సమృద్ధినిస్తాడు. మీరు రాసి పెట్టుకోండి, యేసు ప్రభువారు ఎంత గొప్ప దేవుడో రాసి పెట్టుకోండి.
నా జాబ్ పర్మనెంట్ అవ్వాలి, జీతం పెరగాలండి.
దేవుడు ఒక అద్భుతం చేస్తాడు. కళ్ళు మూసుకోండి. హల్లెలూయా. మీ పేరేం పేరు చెప్పారండి?
పుష్ప.
పుష్పమ్మ. ఆ చెప్పండి, కళ్ళు మూసుకోండి అమ్మా. యేసు నామములో ఆ బిడ్డ మీద పనిచేస్తున్న అపవాది శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, రిలీజ్ హర్. శాపము పని చేయకూడదు నాయన ఆ బిడ్డ మీద, ఆశీర్వాదమే పని చేయాలి తండ్రి. నీ కృప చూపు నాయన బిడ్డ మీద. అయ్యా నువ్వు నడిపించాయా, నువ్వు దర్శించాయా బిడ్డను. అయ్యా వారి సాఫ్ట్వేర్ కంపెనీలో తండ్రి ఆ బిడ్డను మీరు దర్శించండి నాయన తండ్రి. అయ్యా ఆ బిడ్డ చెప్తున్నటువంటి బాధ మీరు చూస్తున్నారు, ఒక గొప్ప కార్యం చేయ నేను అద్భుతం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మా, ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అమ్మా.
నాకు సొంత ఇల్లు ఉన్నది కానండి, చాలా దూరంగా ఉన్నందువల్ల నేను ఆ ఇంటికి వెళ్ళలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను. వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు ఛార్జీ అవుతుందండి. ఆ ఇల్లు అలా పడున్నది, నేను అద్దె కట్టుకుంటున్నానండి. దయచేసి ప్రేర్ చేయండి, సొంత ఇల్లుకి నేల మీద ఇల్లు ఇమ్మని ప్రేర్ చేయండి.
తప్పకుండా అమ్మా, తప్పకుండా. Praise Lord. Hello hello, చెప్పండి అమ్మా.
Hello,
Praise Lord.
praise Lord brother.
చెప్పండి అమ్మా, చెప్పండి.
నా కూతురు పదో తరగతి చదువుతుంది బ్రదర్. ఆరో తరగతి నుంచి ఒకటేమైనా ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి, చిన్న నడిచినా వాకింగ్ చేసినా ఏం చేసినా ఒళ్ళు నొప్పులు అంటారు బ్రదర్.
ఉందా ఇప్పుడు లైన్లో ఉన్నదా? తను స్కూల్కి వెళ్ళిందా?
టెన్త్ క్లాస్ కదా బ్రదర్, స్కూల్కి వెళ్ళింది బ్రదర్.
అచ్చా, స్కూల్కి వెళ్ళింది. ఓకే, ప్రార్థన చేస్తాను. చివరిలో నేను ప్రార్థన చేస్తాను అమ్మా.
మీరు ప్రేయర్ చేయండి బ్రదర్. ఎంతో మందితో ప్రేయర్ చేపించినా కానీ బాగాలేదు బ్రదర్.
ఓకే, ఎక్కడ, ఏ ఊరు అమ్మా మీది? ఏ ఊరు మీది?
నంద్యాల బ్రదర్.
నంద్యాల. ఒకసారి నాకు నెంబర్ నోట్ చేసుకుని వీడియో కాల్ చేయండి తర్వాత వచ్చిన తర్వాత.
మా- మా ఇంట్లో కుదరదు బ్రదర్, మా ఆయన అడుగుతాడు వీడియో కాల్కి.
సరే, ఓకే ఓకే. ఒక్కటి నేను ప్రార్థన చేస్తాను. చివరిలో కొబ్బరి నూనె పెట్టుకోండి, ప్రార్థనలో ఆమె తల మీద పోయండి, సరేనమ్మా?
సరే బ్రదర్,
ఓకే, చివరిలో కొబ్బరి నూనె పెట్టుకోండి మీరు, ప్రార్థన చేస్తా గ్రూప్లో ప్రే.
సరే బ్రదర్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే. ప్రైజ్ లార్డ్ అమ్మా. హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. చివరి కాల్స్ తీసుకుందాం. హలో,
పాస్టర్ గారండి.
చెప్పండి అమ్మా,
ఆ, మా బా
చెప్పండి అమ్మా.
ఆ బాబుకి సోరియాసిస్ అండి, ప్రార్థన చేయండి.
ఓకే, ఏం పేరమ్మా?
ప్రశాంత్ అండి, ప్రశాంత్ అండి.
ప్రశాంత్. కళ్ళు మూసుకుందాం.
ఆ,
ఏసయ్యా, ప్రశాంత్ని బట్టి వేడుకుంటున్నాను ప్రభా, కృప చూపండి.
ఆ.
ఆ నయం, ఓకే అమ్మా, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయబోతున్నా.
టీవీలో పాస్టర్ గారు ప్రార్థన అండి.
ప్రభా, ఆ నయం కాని రోగాన్ని యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను.
అవును. అవును.
Stop, stop that problem in the name of Jesus.
అవును. ఆ,
Stop that problem in the name of Jesus. అయ్యా, ఇప్పుడే ఆ బిడ్డను మీరు తాకండి తండ్రి. నీ ప్రభావం ఇప్పుడే ఆ బిడ్డలోనికి వెళ్ళినట్లు, జీవము జీవింపజేసే శక్తి ఆ చర్మమునకు మీరు దయచేయమని, శరీరంలో దాగి ఉన్న అపవాది శక్తిని వెళ్ళిపోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అవును. తండ్రి. ఆ.
ప్రైజ్ లార్డ్ అమ్మా, ప్రైజ్ లార్డ్.
ఆ.
హలో, అందరికి ఒక మనవి. చివరిలో నేను గ్రూప్ ప్రేయర్ చేయబోతున్నాను. గ్రూప్ ప్రేయర్లో మీరు అందరూ కొబ్బరి నూనె పెట్టుకోండి. ప్రార్థన తర్వాత మీరు ఆ ప్రేయరాలు తల మీద పోసుకోండి. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ పూసుకోండి. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. హలో హలో, ఆ ప్రైజ్ లార్డ్ అమ్మా, చెప్పండి.
హలో హలో, ఆ, నమస్తే అండి.
నమస్తే, చెప్పమ్మా.
మాకు ముగ్గురు అబ్బాయిలండి. ఆ, ఆర్థికంగా బాగా చాలా ఇబ్బంది పడుతున్నామండి.
ఏం పేరమ్మా మీ పేరు?
తాకట్లో ఉందండి.
మీ పేరు?
భవానీ అండి.
ఆ కళ్ళు మూసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అయా, భవానీ గారి కుటుంబంలో అప్పులు, అయా ఏమేమైతే తాకట్లు ఉన్నాయో ప్రభా నీ కృప చూపు నాయన, విడిపించిన ఆయన, స్వస్థపరచు తండ్రి, గొప్ప కార్యం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. గ్రూప్ ప్రేయర్ చేయబోతున్న అందరి లైన్లో ఏకీవించండి, అందరూ ఏకీవించండి. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఎవరెవరు నన్ను ఏ సమస్య బాధపడుతున్నారు తండ్రి, ఇదిగో ప్రభా, ఈ నూనె ద్వారా మీరు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి. నూనె రాసి ప్రార్థన చేయమన్నావు ప్రభా, నీకు స్తోత్రం. ఇదిగో తండ్రి, ఇదిగో ఏ రోగంతో బాధపడుతున్నా, క్యాన్సర్ రోగం, ఎయిడ్స్ రోగం, టీబీ రోగము, కిడ్నీ సమస్యలు, గుండె జబ్బులు, ఏ వ్యాధైనా తండ్రి తండ్రి ప్రభా, యేసు నామములో నూనె అభిషేకిస్తున్నాను, యేసు నామములో నూనె అభిషేకిస్తున్నాను తండ్రి. నూనె ద్వారా గొప్ప కార్యములు, నూనె ద్వారా నీ ప్రభావము, నూనె ద్వారా నీ అభిషేకం బిడ్డ మీద వెళ్ళాలి తండ్రి. తద్వారా నిన్ను తెలుసుకోవాలి, నీ నామమునైన వారు ఈ శక్తిని చూడాలి ప్రభా, నీ స్తోత్రాలు తండ్రి. వివాహాలు కాని వారి కొరకు, గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయ్యపు శక్తులు పీడించే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. అప్పులో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. అయ్యా, మరణపు రోగంతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పక్షుల వాయు కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. Raise them in the mighty name of Jesus. Release them in the mighty name of Jesus. Touch them Lord Jesus. Hallelujah. యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తూ అయ్యా, ఎవరెవరు ఈ ప్రోగ్రాం చూస్తున్నారో ప్రభా, వారిని తాకమని వేడుకుంటూ గొప్ప గొప్ప సాక్ష్యాలు నడిపించమని నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఆ నోట్ ఫోన్ నెంబర్లు నోట్ చేసుకోండి. మీకు వీడియో కాల్స్ ద్వారా నేను ప్రార్థన చేయబోతున్నాను. భయంకరమైనటువంటి శక్తులు పీడించే వారైతే ఎవరైనా సరే మీరు వీడియో కాల్ చేయండి. ఆఫ్టర్ నైన్ తర్వాత మీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు అద్భుతంగా మిమ్మల్ని తాకబోతున్నాడు. దేవుడు ఈ మాటలు దీవించిన గాక. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అండి. అలాగే ఒక సాక్ష్యం చూద్దాం, భారతమ్మ సాక్ష్యం, సమయం ఉంటే చూద్దాం. హలో హలో,
హలో,
ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి.
చెప్పండి అమ్మా.